దేవా తాగేసి ఇంటికి వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న త్రిపుర అయితే చూసారా ఎటువంటి వాడో వీడు, ఇలాంటి వాడిని మీరు అల్లుడుగా అంగీకరించి ఇంటికి తీసుకొని వచ్చారు, అలాగే అతిథి సత్కారాలన్నీ చేస్తున్నారు, ఇలాంటి వాడితో ఎలా ఉండటం, ఆడపిల్లలు ఉన్నారు, అలాగే ఏం చేస్తాడో ఏమో అన్న భయం కూడా వీళ్ళలో మొదలవుతుంది, అలాంటి వాడిని మీరు అల్లుడుగా అంగీకరిస్తున్నారా అని చెప్పేసి అయితే త్రిపుర అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న హరివర్ధన్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. అవును, పెళ్లి కాని ఆడపిల్లలు ఉన్నారు ఇంట్లో, వాడు ఏదైనా చేస్తే ఏంటి పరిస్థితి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న మిథునాకైతే చాలా కోపం వచ్చేసి, వదిన ఏం మాట్లాడుతున్నావు నువ్వు, దేవా తాగుతాడు అని అంటే నేను ఒప్పుకుంటాను, కానీ తన వ్యక్తిత్వం మంచిది కాదు అంటే నేను ఒప్పుకోను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న త్రిపుర అయితే వ్యక్తిత్వం ఎవరికి కావాలి, తను ఎలాంటి వాడో నీకే ఇప్పుడు అర్థమవుతుందా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న హరివర్ధన్ అయితే చూసావా వీడు ఎటువంటి వాడో, ఇలాంటి తాగుబోతు వాడితో ఉందామనుకుంటున్నావా, నువ్వు భర్తగా వీడిని అంగీకరించి శూన్యంలోకి వెళ్దాము అనుకుంటున్నావో లేదా వాడిని వదిలేసి నువ్వు వెలుగులోకి వద్దాం అనుకుంటున్నావో ఆలోచించుకో, తనని వదిలేస్తేనే నువ్వు చాలా మంచిది అని చెప్పేసి అయితే మిథునాకి చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మిథున అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న హరివర్ధన్ దేవాని చూసి చాలా కోప్పడుతూ ఉంటాడు. ఏంటి మిథున, ఇలాంటి వాడితో నువ్వు కలిసి బ్రతకడం అవసరమా చెప్పు, వాడిని వదిలేసి చక్కగా మంచిగా మన ఇంటికి వచ్చి ఉండు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మిథున అయితే బయటికి పరిగెట్టుకుంటూ వచ్చేసి చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి దేవా ఇలా చేశాడు, ఎందుకు ఇలా చేశాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ దేవా వైపు చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. దేవా ఎందుకు ఇలా తయారవుతున్నాడో అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అనుకుంటూ దేవా వైపు అలా చూస్తూ ఉండిపోతుంది.